గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తార్నాకా కార్యాలయంలో జాతీయ జెండాను Deputy Meyor Mothe Srilatha ఆవిష్కరించారు. telangana ప్రజలకు ఆమె డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ప్రజాపాలనలో నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభిస్తుండటంతో సంతోషంగా ఉందన్నారు. ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని చెప్పారు.
అందరికీ ఈరోజు ముఖ్యంగా telangana రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమైన పాత్ర ఏంటంటే ఆరు గ్యారంటీల ఎలక్షన్లో పెట్టిన విషయం అందరికీ తెలిసింది. ఆరు గ్యారంటీల్లో ఈరోజు మిగతా నాలుగు గ్యారంటీలు కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు నాలుగు గ్యారంటీలు కూడా ప్రజలకు అందే విధంగా మీరు చూస్తూనే ఉన్నారు. డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా సర్వే ప్రకారం జరుగుతుంది. ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వారికే దక్కే విధంగా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మిగతా నాలుగు.
హైదరాబాద్ నాచారం ఎర్రగుంటలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నాచారం విలేజ్ నేతాజీ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం నిర్వహించారు. గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక కార్యకర్త సోమ భావన గౌడ్ హాజరయ్యారు. గణతంత్ర దినోత్సవం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తొస్తారని ఆయన అన్నారు. అంబేద్కర్ చేసిన సేవలను దేశ ప్రజలందరూ స్మరించుకుంటారని తెలిపారు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేతాజీ క్లబ్కు సోమ భావన గౌడ్ యాభై వేల విరాళాన్ని అందజేస్తానని ప్రకటించారు.
ఈరోజు వీరుల స్మృతులు గుర్తు చేసుకుంటూ ఈ జెండా వందనం చేసుకో జరిగింది. చాలా ఎప్పుడు ప్రతి ఏడాది గొప్పగా చేసుకుంటారు. గణతంత్ర దినోత్సవం కానీ స్వతంత్ర దినోత్సవం కానీ అందరూ కలిసి ఇక్కడ చేసుకుంటారు విలేజ్లో. ఇక్కడ మన అంబేద్కర్ గారి స్మృతులతో ఆయన చేసిన గొప్పతనాన్ని మన యువతంతా చెప్పి చాలా సంతోషపడి అన్ని స్మరించుకున్నాము. ఈరోజు వీరుల స్మృతులు గుర్తు చేసుకుంటూ.